రామాలయం ఇది పన్నెండు వందల ముప్పై ఏడు ఆ ప్రాంతంలో కట్టినట్టుగా చరిత్ర చెప్తా ఉంది. ఇది చోడులు ఎవరు కట్టిన చోడులేనా? చోళ మహారాజు గారు కట్టినటువంటి చరిత్ర దేవాలయం. మరి ఇక్కడ ఒక మాట మనం అందరం ఏమంటామంటే జై శ్రీరామ్ అంటున్నాం. జై శ్రీరామ్ కాదు, జై సీతారాం. జై సీతారాం అనేది అందరూ జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం, సీతారాం అని ఎందుకన్నారంటే చెప్తా మీకు. హిందువులలో, హిందూ సమాజంలో అత్యంత గౌరవించే వాళ్ళు స్త్రీలు. మనం ఎప్పుడన్నా మీరు పెళ్లి పత్రిక ఇస్తే రామచంద్రయ్య అని రాసి ఆమె భర్త భార్య పేరు రాయరు, రాస్తే తప్పది. ఎవరి పేరు రాస్తారు ముందు? శ్రీమతి రాసి శ్రీవారి రాస్తారు. ఎక్కడున్నా జై రేపటి నుంచి జై శ్రీరామ్ కాదు, జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.